Archana fine arts academy Deepavali సందర్భంగా శ్రీ శారదా సత్యనారాయణ స్మారక సాహిత్య భారతి జీవన సాఫల్య పురస్కారం శ్రీ ప్రసాదరావు రామాయణం గారికి గౌరవపూర్వకంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ ప్రసాదరావు రామాయణం గారి గురించి చిన్న వీడియో క్లిప్ ఇప్పుడు చూద్దాం. తెలుగు సాహిత్యంలో అగ్రగణ్యుడు ప్రసాదరావు రామాయణం గారు. తెలుగు సాహిత్య గగనంలో ప్రకాశించే కవి శ్రేష్ఠులలో శ్రీ ప్రసాదరావు రామాయణం గారు ఒక అద్భుతమైన నక్షత్రం. ఆయన రచనలు కేవలం పదాల సమాహారం కాదు, ఆత్మను తాకే భావాల ప్రవాహం. సమాజంలోని బాధలు, ఆనందాలు, మార్పులు ఆయన కలంలో ప్రతిధ్వనిస్తాయి. ప్రసాదరావు గారు కవి మాత్రమే కాదు, భావాల చరిత్రకారుడు, నిజాల శిల్పి, తెలుగు కవిత్వ సంపదకు రక్షకుడు. ఆయన పదాలు పుటలపై ముగియవు, పాఠకుల హృదయాల్లో ప్రారంభమవుతాయి. ప్రసాదరావు రామాయణం గారు తబలా, మృదంగ వాద్యకారులు కూడా. అనేక హరికథా విద్వాంసులకు వాద్య సహకారాన్ని అందించారు. శ్రీపతి పండితారాధ్యుల సాంబమూర్తి, ప్రముఖ సినీ గాయకులు బాలు తండ్రి గారితో సహా. నటునిగా అనేక కళా పరిషత్తులలో ఉత్తమ హాస్య నటునిగా బహుమతులు అందుకున్నారు. నాటక నంది అవార్డు కూడా అందుకున్నారు. కవిగా సుమారు 25,000 నుంచి 30,000 వరకు కవితలు వ్రాశారు. ప్రచురించబడినవి సుమశరాలు, స్వర్గీయ అడుసుమిల్లి అనిల్ కుమార్ స్మారక బహుమతి పొందిన గ్రంథం సుమశరాలు 113, విరజాజులు, విల్లంబులు మరో 2 ముద్రణలో ఉన్నాయి. వీరికి లభించిన పురస్కారాలు తెలుగు సాహితీవనం వారి జీవన సాఫల్య పురస్కారం, ప్రభంజనం సాహితీ సేవా వారిచే జీవన సాఫల్య పురస్కారం, నవభారత నిర్మాణ సంఘం వారిచే సాహితీరత్న బిరుదం, కావలి విశిష్ట వ్యక్తిగా పౌర సన్మానం, ఇలాంటి సన్మానాలు అనేకం అందుకున్నారు. పద్మశ్రీ కొలకలూరి ఇనాక్ గారి చేతుల మీదుగా వీక్షణం సాహితీ గవాక్షం కాలిఫోర్నియా వారి విశిష్ట సత్కారం, సాహితీ సేవా పురస్కారం కూడా అందుకున్నారు.
నమస్కారం. Archana fine arts academy Houston వారి 45వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ శారదా సత్యనారాయణ స్మారక సాహిత్య భారతి జీవన సాఫల్య పురస్కారం ప్రముఖ కవి రచయిత శ్రీ రామాయణం ప్రసాదరావు గారికి అందజేయబోతున్నాం.
చిరుదివ్వె అని ఒక చిన్న కవిత. అంతవరకు ఫ్లడ్ లైట్ల కాంతిలో నృత్యం చేస్తున్నాను. అకస్మాత్తుగా విద్యుత్ స్తంభించింది. ముష్టి రాక్షస నిశి. నేనొక శూన్యం, నా హృదయం ఒక శూన్యం, నా ఆత్మ ఒక శూన్యం, పరమాత్మే శూన్యం కాదా మరి? ఆత్మానందంలో మునిగి ఉన్న జంట పక్షులను విడదీసి వేదనతో దగ్ధమవుతున్న నన్ను చూసి పగలబడి నవ్వే దైవం. కనురెప్పలకు కాలం చెల్లిందేమో వాలడం లేదు. కంటిలో ఎవరో పంపుతో నీరు తోడుతున్న శబ్దం. చీకటిలో గోడలను గుద్దుతూ, నేలపై పొర్లుతూ, నవ్వుతూ ఏడుస్తూ, ఏడుస్తూ నవ్వుతూ గబ్బిలాలతో వాసం చేస్తున్న నా గదిలో దివ్వె వెలిగించారెవరో. కనులు విప్పు చూశాను. చిరు వెలుగునే చూడలేక నా కనులు సమ్మె చేశాయి. నా తలపై కిరీటం పెడుతున్నారెవరో. ఎవరామే? నా నైరాశ్య నిస్పృహల నికృష్ట జీవితంలో ఓరంత వెలుగు చిమ్మినది ఎవరు? నాకు నీరాజనం పడుతున్న ఆమె ఎవరు? జవాబుగా తీయని కంఠం, చౌరాసియా వేణువుల జానకమ్మ గాత్రంలా. నేను సాహిత్య భారతిని, నాట్య భారతిని, ఉమాభారతిని. ఈశ్వర నింపుకున్న ఈశ్వరుని కొన్న మనసున్న మానసి మిన్న చేతులు జోడించాను. ఏదో ఈ ఫేస్బుక్లో కవితలు బాగా విస్తృతంగా రాస్తున్నటువంటి రోజుల్లో ఓ కవిత ఉవిద అని ఒక కవిత రాశాను. కామెంట్లు పెడుతుంటారు కదా, ఆ కామెంట్లలో ఉమాభారతి గారు పెట్టారు, ఏమంటే నేను ఈ కవితను ఒక సభలో చదవదలుచుకున్నాను, మీరు అనుమతిస్తే మీ పేరు మీదే చదువుతాను. అది మా ప్రథమ కాంటాక్ట్. తర్వాత ఆమె నా కవితలను కొన్నింటిని తీసుకోవడం, ఆ తర్వాత ఆమె కొన్ని రూపకాలు, వీడియో రూపకాలు తయారు చేయడం, వాటిల్లో నావి కూడా ఉన్నాయి కొన్ని, నా కవితలు కూడా. వారు కూడా నన్ను అన్నయ్య అని పిలుస్తారు, శ్యామలమ్మలాగా. ఒకరోజు నాకు ఫోన్ చేసి, అన్నయ్య మీకు ఒక పురస్కారం ఇవ్వాలనుకుంటున్నాము, మీరు సమ్మతిస్తే అన్నాడు. ఆటోబయోగ్రఫీ కొంచెం నాకు పంపిస్తే మేము మా మీటింగ్లో పెట్టుకుంటాం అన్నాడు. సరే అమ్మ, మీకు అలాగా అనిపిస్తే ఖచ్చితంగా అట్లనే పంపిస్తాను నేను పంపించాను. అందరి మహానుభావుల మధ్య నాకు రావడం నాకు ఒక అదృష్టం అనమాట. ఎట్లాంటి వాళ్ళు ఒకరు డి కామేశ్వరి గారు, మన్యం శారద గారు, ఈయన పార్వతీశం గారు, బాబా అలాంటి వాళ్ళు సరసన నన్ను కూర్చోబెట్టినందుకు ఆమెకు నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను. మీ అందరికీ కృతజ్ఞతగా ఉంటాను.